అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాన్ని మార్చే ముప్పై ఎనిమిది ఆరోగ్య రహస్యాలు మీరిప్పుడు ఈ వీడియోలో తెలుసుకోండి. మన జీవితం ఎంత సింపుల్గా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చిన్న చిన్న అలవాట్లు మన ఆరోగ్యం, మనస్సు, మన వయసు మీద పెద్ద మార్పులు తీసుకువస్తాయి. ఈరోజు మీకోసం అద్భుతమైన హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాన్ని మార్చే ముప్పై ఎనిమిది ఆరోగ్య రహస్యాలను తీసుకొచ్చాను. మీరు ఒక్కొక్కటి పాటిస్తే జీవితాంతం ఆరోగ్యంగా, సంతోషంగా జీవించగలుగుతారు. ఆ అలవాట్లేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం అలవాట్లు. నీరు తాగాలి. ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్లు తాగాలి. నీరు తాగేటప్పుడు కూర్చొని నెమ్మదిగా తాగాలి. లేవాలి. సూర్యోదయానికి ముందు ఒక గంట ముప్పై నిమిషాల ముందు లేవాలి. ఉదయం నీరు రెండు మూడు గ్లాసులు గోరువెచ్చని నీళ్లు మాత్రమే తాగాలి. కళ్ళల్లో లాలాజలం కాటుకలాగా పెట్టుకోవాలి. టిఫిన్ సూర్యోదయం అయిన తర్వాత రెండు గంటల ముప్పై నిమిషాల లోపల చెయ్యాలి. టిఫిన్తో పళ్ళరసం తాగాలి. ఇక భోజనం అలవాట్లేంటో చూద్దాం. ఆహారం ప్రతి ముద్ద ముప్పై రెండు సార్లు నమలాలి. మధ్యాహ్నం భోజనం కడుపు నిండుగా తినాలి. మధ్యాహ్నం నాలుగు గంటలకి లస్సీ, మజ్జిగ తాగాలి. మధ్యాహ్నం తర్వాత కొంత విశ్రాంతి తీసుకోవాలి. రాత్రి చాలా తక్కువగా తినాలి. సమయం సూర్యాస్తమయం లోపల తినేవాలి. రాత్రి భోజనంలో పాలు, పళ్ళు, రెండు జొన్న రొట్టెలు తినాలి. భోజనం తర్వాత వజ్రాసనం ఐదు పది నిమిషాలు వెయ్యాలి. రాత్రి భోజనం అయిన తర్వాత ఐదు వందల అడుగులు నడవాలి. చేయకూడని పనులేంటో చూద్దాం. రాత్రి పుల్లని పళ్ళు తినరాదు. ఐస్ క్రీమ్ తినరాదు. కూల్ డ్రింక్స్ తాగరాదు. ఫ్రిడ్జ్లో ఉన్న పదార్థాలు ఒక గంట బయట పెట్టిన తర్వాత అప్పుడు మాత్రమే వాడుకోవాలి. వంట అయినా నలభై నిమిషాల లోపల వేడివేడిగా తినాలి. రాత్రి లస్సీ, మజ్జిగ తాగరాదు. రాత్రి సలాడ్ తినరాదు. టీ అసలు తాగరాదు. ఇక పాలు, నీరు.
పాలల్లో పసుపు వేసుకొని తాగాలి. ఎందుకు? క్యాన్సర్ రాకుండా ఉండడానికి. పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది. వెండి, బంగారు పాత్రలో నీళ్లు చలికాలంలోనే తాగాలి. రాగి పాత్రలో నీళ్లు వర్షాకాలంలో తాగాలి. మట్టి పాత్రలో నీళ్లు ఎండాకాలంలో తాగాలి. ఇక ఆహార నియమాలేంటో చూద్దాం. మధ్యాహ్నం కూరలో ఫస్ట్ ముద్దలో వాము వేసుకోవాలి. భోజనం కూర్చొని బాగా నమిలి తినాలి. విదేశీ వస్తువులు కొనరాదు. మంచి చికిత్స అంటే ఏమిటి? ఆయుర్వేదం. ఇక జీవన శైలి. రాత్రి తొమ్మిది పది గంటల లోపు పడుకోవాలి. నీరు భోజనానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు తాగాలి. భోజనం అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నీరు తాగకూడదు. అన్ని వేళలా భోజనం తర్వాత వజ్రాసనం వేయాలి. ఈ మూడు విషంతో సమానం. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ఒకటి పంచదార, రెండు మైదా, మూడు తెల్ల ఉప్పు. ఈ మూడును ఎప్పుడు వాడకుండా ఉండడం మంచిది. ఇక ముగింపు. ఈ వీడియోలో ముగింపు ఏంటో చూద్దాం. మిత్రులారా, ఇవే మీకోసం అద్భుతమైన హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాన్ని మార్చే ముప్పై ఎనిమిది ఆరోగ్య రహస్యాలు. ఈ చిన్న చిన్న అలవాట్లు మీరు పాటిస్తే మీ జీవితం ఎంత గ్రాండ్గా మార్చేస్తాయో మీరే స్వయంగా ఫీల్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మిస్ కాకుండా ఉండాలంటే మన Swarnalatha Mavuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట బటన్ ప్రెస్ చేయండి. మీరు ఇవన్నీ పాటించి ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇదే మా ఆశీర్వాదం, ఇదే నా కోరిక. Thank you for watching.